ఏమది?
దానినే ఏమల చేయడం తగనమ్ము.
తగనమ్మవలయునా? తగనమ్ము కలుటకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఆలోచించుకో.
అయ్యా, బాగుగా ఆలోచించి చెప్పుచున్నానయ్యా, నా వద్ద ఏమీ లేదు మహాత్మా.
పొరపడుచుంటివేమో, మరొకసారి ఆలోచించుకునము.
లేదు మహాత్మా, నా వద్ద ఏమీ లేదయ్యా.
పదే పదే నేను చెప్పదగ వాడను కాదు.
అయ్యా, నన్నేలనయ్యా బాధించెదరు, నా వద్ద ఏమి అయ్యా.
మానని మరొకసారి ఆలోచించుకున్నాం.
అయ్యా, బాగుగా ఆలోచించి చెప్పుచున్నానయ్యా, నా వద్ద ఏమీ లేదు మహాత్మా.
అట్లయిన నేను అసత్యమాడు వాడనక, నేను అసత్యమాడు వాడనా?
అయ్యా, పొరపడతారేమో అని.
నేనా?
అవునయ్యా, అవునయ్యా.
నేనా? నీవు నిజముగానే బలు తగునాలో ఉన్నావు కానీ ఏమీ లేదు. దడము దడము పయ్యగలోడ రంగిలు సముద్రంతి రంగములు మనగ దిశలు పదియగల సీమ బాలసూర్య ప్రభా అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు. దానినే ఏమల చేయడం భగవంతుడి ఈ శీలకం తెచ్చి వచ్చనదే.
అయ్యో దైవమా, నా పక్కింటక్క, నా పక్కింటక్క, అన్యుల కోసము కాదు నా మాంగళ్యము కలుగునక్క కాదు, కాదు, ఇతడు చండాలుడు కాదు. అన్యులకు కోసము కాదు నా మంగళ సూత్రము కలుగుని ఇతడు చండాలుడు కాడు. నిశ్చయముగా, నిశ్చయముగా నా స్వామి, నా స్వామి హరి.
అయ్యో నాథ, మన ఒక్కగానొక్క కుమారుడు స్వామి, మన ముద్దులయ్య లోహితాస్యుడు నాథ. తుదకి కాటిలో ఈ నేలపై ఎట్లు పండుకుని ఉన్నాడో ఒక్కమారు చూడుడు స్వామి. నాయనా, నాయనా, మీ నాన్నగారు వచ్చినారయ్యా, మీ నాన్నగారు వచ్చినారయ్యా. ఒక్క మారు కళ్ళు తెరిచి చూడమయ్యా.
అప్పుడే నీ కుమారుడు.
ఇంకెక్కడి కొడుకు? మీరు ప్రాకృతుల శోకాంధకారమును మునంగ తగదు. ముందు కుమారుని దహన విధికి ఏదైనా ఉపాయమును చూడు స్వామి.
దేవి, నీవు శీఘ్రముగా కుమారుని కళేబరం నేను చూస్తున్నాను.
నాథ, ఇట్టి కత్తులందరూ కూడా మీరు ధర్మపథము తొలగునందులకు సంతసమే కలుగుచున్నది స్వామి. ఎట్లయినా మా దొరసాని కడికి మాడయు పాతయు సంపాదించుకుని వచ్చదు.
పోయిరమ్మ దేవి,
ఆవిడ కాసంతు కూడా దయచూపుకున్నచో ఆ పరమేశ్వరుడు ఎట్లు విచ్చుచును.
నీవు వస్తున్న పరమేశ్వర వాడి కళేబరం నేను చూస్తున్నాను.
మొలిలేని సర్వ
పద పద పద.
ఏమి ఎక్కడికి
ఓయి వీరదాసు, ఆమె ఏ శిశుహంత్రి.
అయ్యా తమరెవరయ్యా?
నేనా రాజభటుడను.
ఎక్కడయ్యా నాకు కనిపించుటలే?
ఆ నీ పక్కనే ఉన్నానయ్యా.
ఎక్కడయ్యా?
ఆ అదిగో పక్కనే ఉన్నాను. అదిగో శిశుహంత్రి, ఆమె శిరము ఖండింపమని రాజాజ్ఞ.
అయ్యా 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 ఎక్కడయ్యా?
అదిగో ఖడ్గము,
ఏమి జరిగినది? ఏమి
ఆమెనే అడుగయ్యా.
అయ్యా?
ఏమయ్యా?
మీరు రాజభటులు అంటున్నారు, ఆ జరిగిన నింద ఏమిటి?
అవును,
నేనెందుకు ఖండించవలసింది? అసలు నిజముగా మీరు రాజభటులేనా లేక రాజ అపభటులా?
అది నీకు
నాకు తెలియదు కదయ్యా.
ఆమె నేరం ఆరోపించబడినది. ఆమెను అడగవయ్యా, ఆమె చెప్పేదయ్యా.
అసలు ఏమి జరిగిందయ్యా?
ఆమెనే అడుగు, లేదా కాశీరాజును అడుగు.
కాశీరాజు కుమారుడు చంపిన హంతకి ఆమె తల ఖండిపమ్మ రాజాజ్ఞ. అదిగో కరవాలము.
కాశీరాజును కుమారుని చంపిన హంతకియా?
అవును, ఆమె.
ఎచ్చటయ్యా? ఏం అయ్యా? ఏమయ్యా?
అవును.
అయ్యా అయ్యా అయ్యా, ఏమో చంద్రమతి మీరు నేరస్థాపన పొరపాటు పడలేదు కదా అని.
ఏమయ్యా? ఆమె చంద్రమధ్యో యంత్రమధ్యో మాకు తెలియదయ్యా. రాజా
లేదయ్యా, మీరు పొరపాటు పడుచున్నారేమో అని.
మేమేమీ పొరపాటు పడలేదు, రాజాజ్ఞ పాటింపము.
అయ్యా కాశీరాజు గారి ఆజ్ఞ అట్లే శిరస వహించదను. కానీ మహాత్మా, ఈమె చంద్రమతయ్య ఏమైనా తప్పిదమున్నదేమో మీ యొక్క రాజభటులుగా ఒక్కసారి ఆలోచించుకునమయ్యా. మరి ఒక్కసారి ఆలోచించుకున్నాం.
మాకు అధికారము లేదయ్యా.
నిక్కముగా ఈవిడే.
ఆమెయే, ఆమెయే హంతకి, శిశు హంతకి.
శిశుహంతక?
అవునయ్యా.
సరేనయ్యా, అట్లే గావించదను. దేవి, నీవు శిశుహంత్రివా?
కాను స్వామి. నాథ.
మరి ఇదంతా ఏమిట్లా జరిగినది?
అట్లు మీ చేసేలవెందుకును?